ఈ నెల చివరికి అంటే జనవరి ముప్పై ఒకటి నాటికి FASTag kyc అసంపూర్తిగా ఉంటే అలాంటి వాటిని డీయాక్టివేట్ చేసే అవకాశం ఉంది. వన్ వెహికల్ వన్ FASTag ప్రచారంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు National Highway Authority of India ప్రకటించింది. దీని ప్రకారం కేవైసీ జనవరి ముప్పై ఒకటి నాటికి పూర్తి కాకుండా ఫాస్టాగ్లో బ్యాలెన్స్ ఉన్నా సరే అలాంటి వాటిని డీయాక్టివేట్ లేదా బ్లాక్ లిస్ట్లో పెట్టే అవకాశముంది. వినియోగదారులు తమ FASTag డీయాక్టివేట్ కాకుండా ఉండాలంటే జనవరి ముప్పై ఒకటి లోపల కేవైసీ చేయించుకోవాల్సిందే. వాహనాలకు FASTag తప్పనిసరి చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల మంది వినియోగిస్తున్నారు. అయితే చాలామంది వాహనం ముందు భాగంలో కాకుండా ఇష్టానుసారంగా అతికించుకోవడం వల్ల టోల్ ప్లాజాలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొందరు ఒకే ఫాస్టాగ్తో పలు వాహనాలను వినియోగిస్తున్నట్లు బయటపడింది. ఇలాంటి వాటిని అరికట్టడానికి వన్ వెహికల్ వన్ FASTag విధానానికి శ్రీకారం చుట్టారు. దీంతో తప్పనిసరిగా FASTag వినియోగదారుడు కేవైసీ చేసుకోవాల్సిందే. ఇది మాత్రమే కాకుండా కొందరు కేవైసీ పూర్తి కాకుండానే ఫాస్టాగ్లను జారీ చేస్తున్నారు. ఈ విధానికి కూడా జనవరి ముప్పై ఒకటి తర్వాత మంగళం పాడనున్నారు.